देखिए, आनबल स्पीकर सर ऑफ़ द यंग इंडिया स्किल्स यूनिवर्सिटी पब्लिक प्रार्टनरशिप बेल टू थी फोर मोशन मूड नव बिल्कुल अंदर కృతజ్ఞతలు ఎందుకంటే ఒక పాజిటివ్ దృక్పథంతో మనం అందరం కూడా ముందుకు నడవాలనే ఆలోచనతోనే అపీల్ చేయటం జరిగింది నేను ఈరోజు సేలియంట్ ఫీచర్స్ ఆఫ్ ద బిల్ చెప్తా ఉన్నాను అధ్యక్ష నేను ఈరోజు మనం అందరం అనుకున్నట్టు ఈ రాష్ట్ర యువతకు సంబంధించి ప్రభుత్వ ఉద్యోగాల సంకల్పన ప్రభుత్వం ఏర్పాటైనప్పటి నుంచి ఒక ప్రక్కన వివిధ ఉద్యోగాల ఖాళీలను నింపటానికి ప్రత్యేకంగా ప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ను పూర్తి స్థాయిలో ప్రక్షాళన చేసి చైర్మన్తో పాటు సభ్యులను ఏర్పాటు చేసుకొని ఒక ప్రక్కన జాబ్ క్యాలెండర్ను నిర్వర్తించాలని అతి త్వరలో జాబ్ క్యాలెండర్ని కూడా ప్రకటనలు చేసుకొని ముందుకు పోతా ఉన్న తరుణంలో మనందరికి కూడా తెలుసు ప్రభుత్వ ఖాళీలు కానీ రాష్ట్రంలో ఉన్న యువత ఆ యువతకు సంబంధించిన ఆశయం ఒక ఉద్యోగాన్ని సాధించాలి అని వాళ్ళ ఆలోచన మేరకు ఈరోజు నిష్పత్తి ప్రకారంగా మేము అనుకున్నట్టు రేపు రాబోయే కాలంలో మా ప్రభుత్వం రెండు లక్షల ఉద్యోగాల ఖాళీలు జాబ్ క్యాలెండర్ ద్వారా నిర్వహణ చేసి నిర్వర్తించి వారికి ఉద్యోగాలు కల్పించినప్పటికీ దాదాపు ఇంకా ఇరవై లక్షల పై చెలుకు నిరుద్యోగ యువత ఉపాధి గురించి ప్రయత్నం చేస్తూనే ఉంటారు అధ్యక్ష వీరందరికీ ఒక ప్రక్షాన ప్రభుత్వం అందరికీ ఉద్యోగాలు ప్రభుత్వ పరంగా కల్పించాలంటే అది సాధ్యమయ్యేది కాదు సాధ్యమయ్యేది కాదు ఈరోజు ముందే చెప్పాం అధ్యక్ష ఈరోజు మిగతా వారికి మేము కల్పిస్తామనే రెండు లక్షల ఉద్యోగాలకు సంబంధించి ఒక ప్రణాళిక సిద్ధం చేసుకొని జాబ్స్ క్యాలెండర్ను ప్రకటన చేసుకొని ఆ విధమైన ఆలోచన చేసుకొని ఈరోజు ఈ రాష్ట్రానికి సంబంధించిన యువత విషయంలో ఒక ప్రణాళిక సిద్ధం చేసుకొని రాబోయే ఇరవై ముప్పై సంవత్సరాల వరకు రాష్ట్ర యువత నిరాశ నిశులతో ఉండకుండా ఒక ఆలోచన చేస్తూ ఉన్న సందర్భంలో ఇంకో ప్రక్కన ప్రైవేట్ రంగంలో కూడా ఉపాధి కల్పన చేయాలి ఆ బాధ్యతలో భాగంగానే ఏం చేయాలని మేము కానీ మా ముఖ్యమంత్రి గారు మా సహచర మంత్రివారుగా పెద్దలు అనేక సందర్భాల్లో చర్చినప్పుడు చర్చించినప్పుడు ఈరోజు మనకు సంబంధించిన మేము అకాడమిషియన్స్తో మాట్లాడాం విద్యార్థులతో మాట్లాడాం పరిశ్రమలు పారిశ్రామిక వేతలకు సంబంధించిన పెద్దలతోని మాట్లాడాం చాలామంది పెద్దలు అటు సైడు అటువైపు ఉన్నవారు మరి వారందరికీ కూడా తెలుసు ఎక్కడో అక్కడ గ్యాప్ ఏర్పడటం జరిగింది ఓవర్ ఎ పీరియడ్ ఆఫ్ లాంగ్ ఇయర్స్ సో దాన్ని సవరణ చేయాల్సిన బాధ్యత మా పైన కూడా ఉంది ఆ క్రమంలో ఒకవైపు చూస్తే ఈరోజు మన యూనివర్సిటీస్ మన విద్యాలయాలు మన కళాశాలలు విశ్వవిద్యాలయాలకు సంబంధించిన ఒక ప్రక్కన అనుభవం గల అధ్యాపకులున్నా ప్రొఫెసర్స్ ఉన్నా ఈరోజు కరికులం ఒకవైపు అకాడమిక్ పరంగా పూర్తి స్థాయిలో